నాగర్ కర్నూలు జిల్లాలో అన్నదాతలు ఆందోళన బాట పట్టారు. వేరుశనగ పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో రైతుల ఆందోళనతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మార్కెట్ చైర్మన్ ఛాంబర్లోకి దూసుకు వెళ్లిన రైతులు ఆగ్రహంతో ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. ఆ తర్వాత అంబేద్కర్ చౌరస్తాకు వెళ్లి ఆందోళన చేపట్టారు రైతులు. పంటకు గిట్టుబాటు కల్పించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. రైతులు ఆందోళన చేస్తున్నారు, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు. నాగర్ కర్నూలు జిల్లాలో అన్నదాతలు ఆందోళన బాట పట్టారు. వేరుశనగ పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. అచ్చంపేట వ్యవసాయ మార్కెట్లో రైతుల ఆందోళనతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దానికి సంబంధించిన దృశ్యాలు NTV స్క్రీన్పై చూస్తూ ఉన్నాము. మార్కెట్ చైర్మన్ ఛాంబర్లోకి దూసుకు వెళ్లిన రైతులు ఆగ్రహంతో ఫర్నిచర్, అద్దాలు ధ్వంసం చేశారు. ఆ తర్వాత అంబేద్కర్ చౌరస్తాకు వెళ్లే ఆందోళన చేపట్టారు రైతులు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పాషా ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. పాషా, నాగర్ కర్నూలు జిల్లాలో అన్నదాతలు ఆందోళన బాట పట్టినట్టు మనకి సమాచారం అందుతుంది. ప్రస్తుతం దానికి సంబంధించిన దృశ్యాలు కూడా NTV స్క్రీన్ పై చూస్తూ ఉన్నాము. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి పాషా?
రఫీ, నాగర్ కర్నూలు జిల్లాలోని అచ్చంపేట మార్కెట్ యార్డుకి గడిచిన వారం రోజుల నుంచి భారీగా వేరుశనగ తీసుకొస్తున్నారు రైతులు. తీసుకొచ్చిన తర్వాత పెద్ద ఎత్తున వచ్చినటువంటి వేరుశనగకి కనీస మద్దతు ధర కూడా ఇవ్వడం లేదని చెప్పేసి రైతులు ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి మనకి గడిచిన వారం రోజుల నుంచి కనిపిస్తా ఉంది. అయితే ఈ రోజు ఆగ్రహానికి గురైనటువంటి రైతులు ఫర్నిచర్ ధ్వంసం చేయడంతో పాటు మార్కెట్ యార్డ్ కార్యాలయాన్ని అంతా కూడా ధ్వంసం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా దళారులు, వ్యాపారులు, అక్కడ ఉన్నటువంటి మార్కెట్ అధికారులు అంతా కుమ్మక్కై కావాలనే రేట్ తగ్గిస్తున్నారు. మార్కెట్ కు పంట ఎక్కువ వస్తున్న క్రమంలో రేట్ ని అమాంతంగా తగ్గించేస్తున్నారనే ఆగ్రహానికి గురైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. అయితే మార్కెట్ యార్డు సామాగ్రిని ధ్వంసం చేయడంతో పాటు అంబేద్కర్ చౌరస్తాలో కూడా ధర్నా చేశారు. తమకి మద్దతు ధర ఇవ్వాలి, గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పేసి వారంతా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. ఒక అచ్చంపేటలోనే కాదు, మహబూబ్ నగర్, Wanaparthy, గద్వాల్లో కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది.
Right,
రఫీ.
thanks for updates Pasha.